జనసేనపై చిరంజీవి సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే సినిమాలో చిరంజీవి ఒక కొత్త డైలాగ్ చెప్తేనే ఫ్యాన్స్ ఈలలు కేకలతో అదరగొడతారు. అలాంటిది పాత అంశాలను గుర్తు చేస్తూ పాలిటిక్స్ పై మెగాస్టార్ కామెంట్స్ చేస్తూ బొమ్మ రిలీజ్ కాకుండా హిటాక్ అందుకుంటున్నట్టు సంబరాలు పడతారు అభిమానులు. రెండు రోజులుగా ఇదే జరుగుతోంది. వైరు పక్షాలు ఉలిక్కిపడి కౌంటర్లు ఇస్తున్నాయి. అందరూ అనుకుంటున్నట్టే చిరంజీవి చెప్పారా, లేక పాలిటిక్స్ లో మెగా రీఎంట్రీకి సమయం దగ్గర పడిందా?
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు కొద్ది రోజులుగా చిరంజీవి కేంద్రంగా తిరుగుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అది ఇంకా పెరిగింది. చిరంజీవి తమ్ముడిగా, జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ అసెంబ్లీ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యారు. అప్పటి నుంచి మెగా అభిమానులు, పవన్ ఫ్యాన్స్ కు పండగే పండగ. రాజకీయాలకు పవన్ కళ్యాణ్ కొత్త కాకపోయినా అధికారానికి కొత్త కావడంతో నేర్చుకోవడానికి తాను సిద్ధమని, ఆ పని చేస్తున్నానని చెప్తూ డిప్యూటీ సీఎంగా తనదైన ముద్ర వేస్తున్నారు పవన్. ఇది మెగా కాంపౌండ్ కు ఎంతో జోష్ తీసుకొస్తోంది. ఎవరిని విమర్శలు చేసినా పవన్ అభిమానులు, చిరంజీవి ఫ్యాన్స్ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజల మూడేంటో వాళ్ళు ఒడిసి పట్టేశారు. కావాల్సిందంతా తమ రాజకీయ ప్రయాణంలో మరక పడకుండా చూసుకోవడమే. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఇటీవల పరిణామాలు చెబుతూనే ఉన్నాయి. ప్రస్తుతం రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గ్రాఫ్ ఢిల్లీ నుంచి తెలుగు రాష్ట్రాల వరకు టాప్ లో ఉంది. ఇప్పుడు ఈ జోష్ కు చిరంజీవి కూడా తోడైతే పొలిటికల్ గా మెగా హిట్ కావడం ఖాయమన్నది అభిమానుల ఆశ. ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి పార్టీ అధినేతగా ఉంటే యూత్ వింగ్ యువరాజ్యానికి పవన్ కళ్యాణ్ చీఫ్. ఈ జోడీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆశించిన విజయం సాధించలేదు. చిరంజీవి కేంద్ర మంత్రిగా పనిచేసి పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి తర్వాత సైలెంట్ అయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ కుదురుగా ఉండలేదు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని అనౌన్స్ చేశారు. ఆ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతిచ్చి ఏపీలో అధికారంలోకి రావడానికి దోహదపడ్డారు పవన్ కళ్యాణ్. రెండు వేల పంతొమ్మిది నాటికి మిత్రపక్షాలు వేరువేరు మార్గాలు అనుసరించి ఘోరంగా దెబ్బతిన్నాయి. వైసీపీ అధికారంలోకి రావడం, ఐదేళ్ల కాలంలో వచ్చిన రాజకీయ ప్రతికూల పరిస్థితుల్లో చాలా సమస్యలను చవిచూశారు. వైసీపీని గద్దెదించాలనే ఏకైక లక్ష్యంతో టీడీపీ బీజేపీని చేరువ చేసి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పద్నాలుగు మ్యాజిక్ ను రిపీట్ చేయడంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్. ఇదంతా చరిత్ర అయితే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార సమయంలో ప్రధాని మోదీ, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ముగ్గురి ఆత్మీయ పలకరింపులు హైలైట్ గా నిలిచాయి. బీజేపీ పెద్దల దగ్గర పవన్ కళ్యాణ్ ప్రాధాన్యం ఏ రేంజ్ లో ఉందో చూస్తున్నాం. అదే సమయంలో చిరంజీవి కూడా స్వయంగా ప్రధాని మోదీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఇస్తున్నారు. అయోధ్యకు ఆహ్వానం, పద్మవిభూషణ్ అవార్డు, ఢిల్లీ సంక్రాంతి వేడుకల్లో ప్రధాని పక్కన చిరంజీవికి ప్లేస్ ఇవ్వడం, ఇటీవల వేవ్స్ కమిటీలో చిరంజీవికి చోటు కల్పించడం వంటి ముఖ్య అంశాలు చకచకా జరిగిపోయాయి. ప్రస్తుత ప్రధాని మోదీ దగ్గర చిరంజీవి, పవన్ కళ్యాణ్లకు టాప్ ప్రయారిటీ.
దీంతో చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీపై అనేక ఊహాగానాలు చెలరేగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్కు మద్దతిచ్చే విషయంలో మెగా కాంపౌండ్ రియాక్షన్ పెద్దగా రాలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ జనసేన అభ్యర్థులకు మద్దతుగా చిరంజీవి వీడియోలు విడుదల చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. తర్వాత తమ్ముడు పవన్ కళ్యాణ్ సాధించిన విజయంపై అన్నగా చిరంజీవి ఎంతో సంతోషించారు. పవన్ కళ్యాణ్కు ప్రతిక్షణం అన్న చిరంజీవి వెన్నంటే ఉన్నారని అంతా అనుకున్నారు. అయితే ఎప్పుడూ చిరంజీవి బయటపడింది లేదు. కానీ తాజాగా ఓ సినిమా ఈవెంట్లో ప్రజారాజ్యమే జనసేనగా రూపాంతరం చెందిందన్న చిరంజీవి వ్యాఖ్యలు పెను సంచలనంగా మారాయి.
జై జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది, ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy.
Janasena పార్టీని పెట్టినప్పుడు కానీ ఈ పదేళ్ల కాలంలో ఎన్నడూ చిరంజీవి నుంచి ఈ విధమైన ప్రకటన రాలేదు. ఇప్పుడు మెగాస్టార్ పొలిటికల్ రీఎంట్రీపై ఊహాగానాలు చెలరేగుతున్న తరుణంలో ప్రజారాజ్యమే రూపాంతరం చెంది జనసేన అయ్యిందని చెప్పడం చాలా కీలకం. ఇందులో ప్రజలకు ఎలాంటి అనుమానాలు లేకపోయినా చిరంజీవి నోటి నుంచి ఆ మాట ఈ సమయంలో పలకడమే చర్చగా మారింది. పవన్ కళ్యాణ్కు రాజకీయంగా వెన్నుదన్నుగా ఉండేందుకు అన్నయ్య డిసైడ్ అయ్యారని, ఆల్రెడీ చేరుకున్న ప్లేస్ను మరింత పటిష్టం చేయడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ మొదలు పెట్టారని అనుకునేవారు ఉన్నారు. ఏతావాతా చూస్తే అప్పుడు అన్నయ్య చిరంజీవి అధ్యక్షుడిగా ఉంటే తమ్ముడు అనుసరించారు. ఇప్పుడు తమ్ముడు లీడ్ రోల్లో ఉంటే mega big brother backbone role పోషించబోతున్నట్టు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. చిరంజీవి ప్రకటనపై వైసీపీ నేతలు భగ్గుమన్నారు. ఇప్పటికే అధికారం కోల్పోయి ఆ ఓటమి భారం నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతున్న తరుణంలో విపరీతార్థాలు తీస్తున్నారు.
ప్రజారాజ్యం పార్టీనే రూ తొండ ముదిరి ఊసర వెళ్ళయిందంట. అలాగే ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేన అయిందనే విషయం ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను. అది నా బాధ. మంచిదే అన్నా తమ్ములు, అన్నేమో కాంగ్రెస్లో విలీనం చేశాడు, తమ్ముడు బీజేపీలో విలీనం చేస్తాడా అనే సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పే మాట ప్రకారం.
మొత్తానికి చిరంజీవి సినిమా డైలాగే కాదు, పొలిటికల్ డైలాగ్ కూడా తెలుగు రాజకీయాల్లో గట్టిగానే రీసౌండ్ ఇస్తోంది. ఈ సౌండ్ రానున్న రోజుల్లో ఇంకెన్ని ప్రకంపనలు సృష్టిస్తుందో చూడాలి.